చర్యలు తీసుకోవాలి. భూ కబ్జాదారుడు పబ్బతి వేణు పైన
న్యాయం చే- న్యాయం చేయాలి స్వతంత్ర సమరయోధులు తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి. న్యాయం చేయాలి. స్వతంత్ర సమరయోధులు తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి. న్యాయం చేయాలి స్వతంత్ర సమరయోధులు తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి.
ముందుకు రండి, ధర్మాన్ని రక్షించడానికి. మా మా- మేము ఫోర్జరీ చేసి, మేము సంతకాలు చేసి ఏం చేయలేదు. మా భూములు తాళ్లపల్లి వీరయ్య మా మామగారు ఎన్నో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పాపం మా- మాజీ ఆ, మార్కెట్ యార్డ్ చైర్మన్ గా, ప్లస్ స్వతంత్ర సమర యోధుడిగా, ప్లస్ అనుబంధ సంయుతుడిగా, నీలం సంజీవరెడ్డికి చాలా ఆప్యాయత మిత్రుడుగా, ఒకటిన్నర సంవత్సరం ఢిల్లీలో ఎమర్జెన్సీ పీరియడ్ లో ఎమర్జెన్సీని ఎత్తివేయాలని పోరాడి, ఎమర్జెన్సీ వచ్చి ఎత్తివేసిన తర్వాతనే నంద్యాలకు బయలుదేరి వచ్చినాడు. ఆ టైంలో ఆయనకు మిల్లు ఉన్నది, రైస్ మిల్లు. ఆ రైస్ మిల్లు వా- ఈయన అకౌంటెంట్ సుబ్బరామయ్య, ఆ అకౌ- వాళ్ళ వాళ్ళ తాళ్లపల్లి వీరే తరఫున అకౌంటెంట్ అన్ని కబ్జాలు చేసి, వేణు వారితో ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించుకొని ప్రజ- యంత్రాంగం ముందు పెట్టి, ఆ యంత్రాంగం వ్యవస్థ మేమిచ్చినటువంటి ఆ ఖచ్చితమైన డాక్యుమెంట్లని డస్ట్ బిన్ లో పడేస్తూ, చెత్తబుట్టలో పడేస్తూ, మా వాళ్ళకి, వాళ్ళ అవత- అవతల పార్టీ అన్యాయస్తులకి నిజమైన డాక్యుమెంట్ అనుకొని డబ్బులు తీసుకొని సిగ్నేచర్లు పెట్టి, అది ప్లాన్ అప్రూవల్ కానీ, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ, కోర్టు ధిక్కరణ కానీ ధిక్కరిస్తూ గవర్నమెంట్ మేము కోర్టును ఆశ్రయించినప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై మూడులో కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చిందండి. స్టేటస్ కో ఇచ్చినప్పుడు ఎవరు కన్స్ట్రక్షన్ చేయొద్దండి, ఎవరు వెళ్ళకండి, ఎటువంటివి ఉండేది అలాగే ఉంచండి అని చెప్పింది. అదే విధంగా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వెళ్ళాడు. తర్వాత మేము మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఆశ్రమించాను. కానీ మాకు న్యాయం జరగలేదు. న్యాయం జరగని తర్వాత మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, న్యాయం జరగలేదు. అందుకోసము ఈ- ఈ- ఇటువంటి ఎవరికే కానీ ఎటువంటి ఇట్లాంటి ఇల్లీగల్ పనులు చేసేటువంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలో వాళ్ళు పది రూపాయలు ఏదో బిల్డింగ్ బాగుంది చేసేసి మిగతా డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసుకొని ఫ్యాబ్రిక్.